శివపురాణం గురించి మీరు అందించిన వివరాలు, దాని క్రమ సంఖ్య, క్రమ సంఖ్య, వక్త, నారేటర్, మొదటి శ్రోత, ప్రైమరీ లిస్నర్ మరియు సందర్భం, కాంటెక్స్ట్ వివరాలను క్రమబద్ధీకరించి స్పష్టంగా వివరిస్తాను. ఈ పట్టిక మరియు తదుపరి వివరణ మీ సమాచారాన్ని మరింత పటిష్టం చేస్తాయి. క్రమ సంఖ్య, క్రమ సంఖ్య, వక్త, ప్రవక్త, తొలి శ్రోత, తొలి శ్రోత, సందర్భం, గ్రంథరూపం, సందర్భం, గ్రంథరూపం. ఒకటి. దివ్యమూలం, దివ్యమూలం, పరమశివుడు, లార్డ్ శివ, సనత్కుమార మహర్షి, సేజ్ సనత్కుమార్, మూల శివపురాణం, లక్ష శ్లోకాలు. రెండు. సామాన్యవకర్త, సమన్యవకార్త్, వేదవ్యాస మహర్షి, వేదవ్యాస, రోమహర్షణుడు, సూతుడు, రోమహర్షణ, సుత, కలియుగం కోసం సంగ్రహించిన సంకలనం. మూడు. మానవ వ్యాప్తి, మనవ వ్యాప్తి, సూత మహర్షి, సూత మహర్షి, నైమిశారణ్య ఋషులు, సేజుసెట్ నైమిషారణ్య, కలియుగంలో మోక్ష మార్గాన్ని బోధించడం. శివపురాణం యొక్క సంక్షిప్త సారాంశం. మీరు అందించిన సమాచారం శివపురాణం యొక్క ప్రాముఖ్యత మరియు కథాప్రసరణ యొక్క మూడు ముఖ్య దశలను స్పష్టంగా తెలియచేస్తుంది. ఒకటి. కథ ప్రారంభానికి మూల కారణం కలియుగ ఆందోళన, నైమిషారణ్యంలో సమావేశం. సూతమహర్షి వ్యాసుని శిష్యుడు మరియు పురాణాల సారం తెలిసినవాడు. నైమిషారణ్యంలో యజ్ఞాలు చేస్తున్న మహర్షులు ఆయనను గౌరవించి ఆసనంపై కూర్చోబెడతారు. ఋషుల ఆందోళన. కలియుగంలో ధర్మం నశించి ప్రజలు పాపాలు, దుర్మార్గపు కర్మలు, అజ్ఞానంలో కూరుకుపోవడం చూసి ఋషులు తీవ్ర ఆందోళన చెందుతారు. వర్ణాశ్రమ ధర్మాలు చెడిపోవడం, దైవభక్తి తగ్గడం వంటి విషయాలను వివరిస్తారు. మోక్షానికి అభ్యర్థన. కఠినమైన వైదిక కర్మకాండలు ఈ యుగంలో పనిచేయవు కాబట్టి పాపాలను తక్షణమే నాశనం చేసి సులభంగా మోక్షాన్ని పొందే రహస్య మార్గాన్ని ఉపదేశించమని సూతమహర్షిని వేడుకుంటారు. రెండు. సూతమహర్షి ఉపదేశించిన మార్గం భక్తియోగం. ఋషుల అభ్యర్థన మేరకు సూతమహర్షి శివుడిని ధ్యానించి మోక్షాన్ని ప్రసాదించే శ్రీ శివ మహాపురాణాన్ని ఉపదేశించడం ప్రారంభిస్తారు. శివతత్వం. శివపురాణం జ్యోతిర్లింగం కథ ద్వారా శివుడు బ్రహ్మ, విష్ణువుల కంటే అతీతమైన, అద్వితీయమైన పరమాత్మ అని ప్రకటిస్తుంది. అహంకారం లేని భక్తి మరియు సత్యం ద్వారా మాత్రమే ఆయన్ని చేరుకోగలమని బోధిస్తుంది. భక్తియోగం ప్రధానం. కర్మకాండల కష్టాలు లేకుండా శివపురాణం భక్తియోగాన్ని కలియుగంలో మోక్షానికి సరళమైన మరియు ప్రత్యక్ష మార్గంగా ప్రకటిస్తుంది. సాధనా విధానాలు. ఓం నమఃశివాయ జపం, శివలింగానికి అభిషేకం మరియు బిల్వపత్ర సమర్పణతో అర్చన, శివరాత్రి వంటి దీక్షలు మరియు శివతత్వంపై ధ్యానం వంటి సులభమైన సాధన పద్ధతులను సూచిస్తుంది. మూడు. శివుని కరుణ, అనుగ్రహశక్తి యొక్క ప్రాముఖ్యత. శివపురాణం కర్మల కంటే శివుని కరుణ, అనుగ్రహ శక్తి యొక్క ప్రాధాన్యతను నిరూపిస్తుంది. మార్కండేయుని కథ. అకాల మృత్యువు సమీపించినప్పుడు మార్కండేయుడు అచంచల భక్తితో ప్రార్థించగా శివుడు అతన్ని రక్షించి మృత్యువుపై విజయాన్ని ప్రసాదించాడు. కన్నప్ప భక్తుని కథ. నిరక్షరాస్యుడైన వేటగాడైన కన్నప్ప నిస్వార్థ భక్తితో తన కన్నును సమర్పించగా శివుడు అతని త్యాగానికి మరియు నిస్వార్థతకు మెచ్చి మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ కథలు గురువుకు విధేయత మరియు నిస్వార్థ భక్తి కలియుగంలో శివుని అనుగ్రహాన్ని పొందడానికి వేగవంతమైన మార్గాలు అని స్థాపిస్తాయి. శివపురాణం భక్తి, జ్ఞాన, కర్మయోగాల కలయికతో జనన మరణ చక్రం నుండి విముక్తిని పొందే శాశ్వత సందేశాన్ని అందిస్తుంది. ఈ వివరాలు శివపురాణం యొక్క ప్రయోజనాన్ని మరియు కథాసారాన్ని అర్థం చేసుకోవడానికి మీకు మరింత సహాయపడతాయని ఆశిస్తున్నాను. శివ.